మనం పాల మీద మీగడ తీసుకుని వెన్న ఎలా తయారు చేసుకోవాలో, నెయ్యి ఎలా వస్తుందో నేను చూపిస్తానండి. ఈజీగా చేసుకోవచ్చండి. మనం ఇంట్లోనే చేసుకుంటే కల్తీ లేని నెయ్యి వాడుకోవచ్చు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా. నెయ్యి కూడా హెల్త్కి కొంత మంచిదే, మరీ ఎక్కువ తీసుకోకూడదు. మనమే సొంతగా ఇంట్లో తయారు చేసుకునే పద్ధతి నేను చూపిస్తాను. 4 డేస్ 5 డేస్ అయింది. నేను 1 లీటర్న్నర తీసుకుంటాను పాలు. దాని మీద ప్రతిరోజు కూడా నేను ఇలా 2 సార్లు కాస్తానండి పాలు. ఈ 2 సార్లు మనము ఒకసారి కొంచెం ఆరనిచ్చి మళ్ళీ రెండోసారి కూడా కాసుకోవాలన్నమాట పాలని. 2 సార్లు కనుక ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలండి. ఇట్లా 2 సార్లు కాసిన పాలలో నుంచి ఈ మీగడంతా తీసి నేను ఒక 3 or 5 days ఇట్లా అండి దీంట్లో ఇలా దీంట్లో వేసి తోడేసానండి. 4-5 రోజులు తీసాను. మీగడ తీసుకునండి. ఇలా ఒక డబ్బాలో కానీ ఒక గిన్నెలో కానీ పెట్టుకుని ఒక 4-5 రోజులు అవనిచ్చండి. చక్కగా తోడేసుకుంటే మళ్ళీ మళ్ళీ వేడి చేయాలండి. గోరువెచ్చ పైన చేసి దాన్ని తోడేసుకోవాలన్నమాట కొంచెం అనమాట. ఇలా మేగడ నేను తోడేసానండి 4-5 రోజులది. వేడి చేసి మేగడ నేను 5-6 రోజుల నుంచి తీసానండి. తీసి ఈ డబ్బాలో ఉంచి నిన్న మాత్రం దీన్ని తోడేసానండి. బయట తీసి ఫ్రిడ్జ్లో నుంచి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇట్లా కదిలిస్తూనే వేడి చేసుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు తోడుకుపోయిన పెరుగు అనమాట. ఇది మేగడ పెరుగు. ఇది నేను పాల మీద నుంచి మనం మేగడ తీసుకుని ఒక డబ్బాలో కానీ గిన్నెలో కానీ పెట్టి ఫ్రిడ్జ్లో ఉంచుకొని ఒకరోజు తీసి చక్కగా తోడేసుకోవాలన్నమాట. మనం పెరుగు తోడేసుకున్నట్టు. అది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత దీన్ని మనం ఒక రోజంతా ఉంచి బాగా చల్లబడిన తర్వాత తీసి మిక్సీ వేసుకోవాలి. తిప్పాలంటే చాలా చాలా టైం పడుతుందండి. మిక్సీలో ఎలా మిక్సీ వేసి చూపి మరీ నిండా వేసుకోకూడదు, పొంగిపోతుంది. కొంచెం కొంచెం వేసుకోవాలండి. ఇది మిక్సీ వేసుకుందామండి. మూత తీసండి. మధ్య మధ్యలో కొంచెం పైకి కిందకి కూడా కలదిప్పుకోవాలన్నమాట మీగడ. మీకండి చలికాలం గోరెచ్చటి నీళ్ళు పోయాలండి. వేసవికాలం ఏమో చల్లటి నీళ్ళు పోసుకోవాలన్నమాట ఒకవేళ పడిపోతే. చూడండి అండి ఎంత చక్కగా పడిపోయింది. ఇలా మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటే ఇలా మిక్సీ వేసేసుకోవచ్చు. చాలా చాలా తొందరగా వచ్చేస్తుంది. ఈజీ అనమాట పని కూడా. దీంట్లోకి వేసేద్దామండి ఇదంతా కూడా. 2-3 మినిట్స్లోనే పడిపోతుందండి. ఎక్కువసేపు అయితే మీగడక పెరుగులాగానే పక్కన పెట్టుకుని మధ్యాహ్నానికి పొద్దున్న తోడేస్తామండి. మధ్యాహ్నానికి తోడిపోతుంది. అది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని రేపు పొద్దున్న మిక్సీ వేసేసుకోవచ్చు. అలా దీంట్లో చూడండి ఇలా మజ్జిగ వచ్చినాయి. చూడండి ఇలా చూడండి మజ్జిగ వచ్చినాయి కదా, దీన్ని ఒక డబ్బాలో పోసి చాలా చాలా రుచిగా ఉంటాయండి వెన్న మజ్జిగ. అలాగే కదా అంతా సరిపోదు కదా మిక్సీ జార్. ఇదిగోండి ఎంత బాగా ఉందో చూడండి, ఎంత ఫ్రెష్ వెన్నో. మీరు పసిబిడ్డలు ఉన్నా కూడా వాళ్ళకండి నలుగు పెట్టి చక్కగా స్నానం చేయించవచ్చండి. దీన్ని కనుక ఒంటికి పోసి మనకు మాయిశ్చరైజర్ లాగా ఉపయోగపడుతుంది. మనమైనా సరే ఇది రాసుకుని కనుక మనం స్నానం చేస్తే మాయిశ్చరైజర్ లాగా ఉపయోగపడుతుందండి వెన్న. కరగబెట్టేసుకుందామండి. జార్లో అంతా కూడా వెన్న ఇలా మొత్తం కలిపి వేసుకుని ఒక బాండీలో పెట్టేసుకుని జార్లోంచి మొత్తం అండి వెన్న తీసేసాను నేను. మిక్సీ వేసేసి కొంచెం ఈ నీళ్ళు పోసుకునండి. మనము వచ్చేసిందానండి. ఈ వాటర్ పోసి మనం ఈ వెన్నలో కొంచెం పోసుకుంటేనండి మజ్జిగ ఉంటాయి కదా మనకి, వెన్న చివరి ఏమవుతుందంటే రద్దులాగా వస్తుంది అనమాట పోకుండా. ఈ మజ్జిగ కూడా మనకు ఉపయోగపడతాయండి. ఇలా మనం కనుక కొంచెం వాటర్ పోసి తీసేసుకుంటే చక్కగా ఉంటాయి మజ్జిగ. ఈ మజ్జిగ కూడా మనకి చాలా చాలా ఉపయోగపడతాయండి. మనం ఇంట్లో అన్నంలో పోసుకోవచ్చు లేదా తాగొచ్చు, వేస్ట్ అవ్వకుండా అనమాట. అలాగే ఇంకొంచెం కూడా పోసేసి కొంచెం రెండు గ్లాసులు వాటర్ పోస్తేనండి ఇలా వెన్నంతా కూడా కొంచెం వాటర్ పోసి కడిగినట్టుగానండి తీసేసి మనం ఒక డబ్బాలో పోసుకొని అది మనం మజ్జిగ వాడుకోవచ్చండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత వెన్న వచ్చిందో. మీరు కూడా అందరూ ఇలా చేసుకుని తినాలండి. చక్కగా ఇంట్లోనే వెన్న చేసుకుని నెయ్యి తయారు చేసుకుని నెయ్యి కాయటం ఎలాగో చెప్తాను. నెయ్యి ఇంట్లో ఫ్రెష్ నెయ్యి ఉంటుంది, మనకు ఆరోగ్యానికి మంచిది. పిల్లలకి పెద్దలకి అందరికి కూడా మనం హాయిగా వేసుకు తినొచ్చండి. మరీ హైలో పెడితే పొంగిపోతుంది, మీడియంలో పెట్టుకుని నెమ్మదిగా కాచుకోవటమే అనమాట, అంటే సరిపోతుంది. అసలు ఏమి కలపవసరం లేదండి, అదే చూడండి అండి కలర్ మారుతుంది, రెడ్ కలర్ రావాలన్నమాట. మరీ వైట్గాను తీయకూడదు, అలాని మరీ మాడిపోయేటట్టుగా నల్లగా కూడా కాయకూడదు అనమాట, స్మెల్ మారిపోతుంది. చక్కగా మంచి కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవాలి. తీసి స్ట్రైనర్లో నుంచి మనం వడకట్టుకుని నెయ్యి భద్రపరచుకోవాలన్నమాట ఫ్రిడ్జ్లో. నెయ్యి చాలా బాగా కాగింది చూడండి, మంచి కలర్ వచ్చిందనమాట, మంచి సువాసన వస్తుందండి నెయ్యి అంతా కూడా. ఈ కలర్ వస్తే దించేసుకోవడం అనమాట. ఈ రంగు, ఈ కలర్ రావాలండి, రెడ్ కలర్ వచ్చింది చూసారా, ఈ రంగు రావాలన్నమాట. ఈ రంగు వస్తే కాగినట్టు అనమాట. మంచి కొంచెం ఆరిపోయిన తర్వాత మనం వడకట్టి పోసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అండి. బయట ఉన్నా కూడా చాలా రోజులు ఉంటుంది ఇలా కాచి పెట్టుకుంటే, 15 days 20 days ఉంటుంది. ఆలోపు అయిపోతుంది కదా. మనం నెయ్యి వడపోసుకుందామండి. కానీ లేకపోతే మీకు గాజు సీసాలు అయితే ఆరిన తర్వాత పోసుకోవాలండి. ఈ దీంట్లో అయితే మనకు ఆరపోయినా పర్వాలేదు అనమాట, స్టీల్ బాక్స్ అయితే. ఇలా గోదావరి అంతా వస్తుందండి. మీకు చెప్పింది ఇదే అనమాట. ఎంత వేస్ట్ ఉంటుంది కాబట్టి మజ్జిగ తీసేసుకుంటే ఇంకా పప్పు కూరలు కానీ ఈ నెయ్యి వేసుకుని కనుక మీరు తాలింపు పెట్టుకుంటే కూడా చాలా చాలా రుచిగా ఉంటుందండి.
చూసారండి, మన ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి ఎంత స్వచ్ఛమైన నెయ్యి, ఎంత బాగుందో చూడండి. మీరందరూ కూడా ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా, మీరు కూడా తయారు చేసుకుని ఇంట్లో అందరూ కూడా వాడుకునండి. హెల్తీగా ఉండాలి అందరం కూడా. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండి మీకు నచ్చితే. అలాగే మీరు తయారు చేసుకుని మీకు ఎలా ఉందో, ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ పెట్టండి అండి.